గీతామకరందం భగవద్గీత పదిహేనవ అధ్యాయం ఒకటవ శ్లోకం. ఊర్ధ్వమూలమధ శాఖమశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. దేనికి వేదములు ఆకులుగా ఉన్నవో అట్టి సంసారమును అశ్వత్థ వృక్షము రావి చెట్టు పైన వేళ్ళు గలదిగను, క్రింది కొమ్మలు గలదిగను, జ్ఞానప్రాప్తి పర్యంతరము నాశనము లేనిదిగను పెద్దలు చెప్పుదురు. దానిని ఎవడు తెలుసుకొనుచున్నాడో అతడు వేదార్థము నెరిగినవాడు అవుచున్నాడు. సంసారం యొక్క వృక్షమును పోల్చిన చెప్పబడినవి. అయితే అది అన్ని వృక్షముల వలె వేళ్ళు క్రిందకు కొమ్మలు పైనను కలది కాదు, కేవలము తద్విరుద్ధముగా నున్నట్టిది. వేళ్ళు పైనను కొమ్మల క్రిందను కలిగి ఉన్నది. ఇట్టి వైపరీత్యమును ఈ క్రింది కారణములు చెప్పవచ్చును. పరమాత్మ ఆ వ్యక్తి మహదాహంకారములకు సమస్త జగతులు ఆవిర్భవించి ఉండుట వలన ఊర్ధ్వమున వెలయుతున్న ఆ పరమాత్మయే క్రింది నున్న జగత్తునకు కారణభూతుడు నిరూపించుటకు పైన మూలము క్రింది శాఖలు కలిగి ఉన్నట్లు ఈ బ్రహ్మాండ వృక్షము చిత్రించబడి ఉన్నది. లేక మాయాకార్యముల మేలగున అంత తల్లక్రిందులుగా వ్యవహారము నుండునో ఆ రీతిగా ఈ సంసార వృక్షము వర్తించుతున్నది. మంచిని చెడ్డగను, చెడ్డను మంచిగను, లేని దానిని ఉన్న ఉన్నట్టును, ఉన్నదానిని లేనట్టు తోపింపజేయునది అవుటయే నీతి యందు ప్రతిబింబింపబడిన వృక్షముల వలె ఈ సంసార వృక్షము తల్లక్రిందులుగా వర్ణించబడినది. ఈ వృక్షము యొక్క బాట పక్కగానున్నప్పుడు దానివలన యాత్రికుల అవరోధములు ఉండదు. కానీ గాలికి చివరికి తల్లకిందులుగా బాట పై పై పైబడినచో దేవుడు కొమ్మల క్రిందను వేళ్ళు పైనను ఉండును. అత్తరి వృక్షముల వలన పాందుల అవరోధములు కలుగును. అలాగనే ఈ సంసార వృక్షము బ్రహ్మ మార్గమున జనకించు వారి ప్రబోల అవరోధములను కల్పించుట వలన అది తల్లక్రిందులుగా వర్ణించబడి ఉండును. అది ఈ సంసార స్థితి యొక్క రహస్యము తెలుసుకొనిచో వేదముల యొక్క సారం ఎట్టినను చెప్పబడింది. ప్రతిబింబ రూపమైన ఈ జగత్తునకు మూలాధారం పరమాత్మయేనని వేదములు ఘోషించుతున్నవి. కావున పరమాత్మయే ఈ జగత్తును విస్తరించి ఎరుగునవాడని, బ్రహ్మముల నుండియే జగద్వృక్షము ఆవిర్భవించిందని తెలుసుకునేవాడు వేదార్థం చక్కగా నెరిగినవాడు అగును. సంసార వృక్షం ఎట్టిదో వేళ్ళు కొమ్మలు కిందను జ్ఞాన జ్ఞానప్రాప్తి యంత్రము నాశనము లేనిదిను వేదములే ఆకులుగా కలది. అది వేదార్థము నెరిగిన వాడు ఈ ప్రకారముగా సంసార వృక్షం ఎరుగువాడు అనగా బ్రహ్మము నుండి జగత్తును తెలుసుకుంటే ఈ జగత్కాధారము పరమాత్మయే నిశ్చయించుచున్నాడని వేదార్థములు చెప్పుతున్నవి.